హాయ్ అండి, నా పేరు డాక్టర్ కె వంశీకృష్ణ. నేను కాకినాడ Medicover Hospitals లో కన్సల్టెంట్ రుమటాలజిస్ట్ కింద వర్క్ చేస్తున్నాను. సో ఈరోజు మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ గురించి తెలుసుకుందాం. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటి, అది దేనివల్ల వస్తుంది, అసలు ఎందుకు మనం దాని గురించి తెలుసుకోవాలి అనేది చూద్దాం. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది సహజంగా అందరికీ సుపరిచితమైన పదం కీళ్ళవాతం. సో కీళ్ళవాతం అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి మన శరీర తత్వం మనకు వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఏర్పడే కీళ్ళవాతం ఒకటి. రెండు, వయసు రీత్యా అరుగుదల వల్ల వచ్చే కీళ్ళవాతం ఒకటి. మనం సహజంగా మాట్లాడుకునే కీళ్ళవాతం అంటే సోకాల్ మనం మాట్లాడుకునే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది మన శరీర తత్వం మనం వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఏర్పడే కీళ్ళవాతం. ఇది ఎలాగా మనం రికగ్నైజ్ చేయాలి అంటే, అది మనకి చాలా మందికి జాయింట్ పెయిన్స్ అని అంటాం. సహజంగా జాయింట్ పెయిన్స్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో చిన్న జాయింట్స్ అనేవి బాగా ఇన్వాల్వ్ అవుతాయి. అంటే చేతి వేళ్ళు జాయింట్లు, కాళ్ళ వేళ్ళు జాయింట్లు సహజంగా బాగా ఇన్వాల్వ్ అవుతాయి. అలా అని పెద్ద జాయింట్లు ఇన్వాల్వ్ అవ్వవు అని కాదు, ముఖ్యంగా అవి ఇన్వాల్వ్ అవుతాయి. తర్వాత లార్జ్ జాయింట్స్ అనేవి ఇన్వాల్వ్ అవుతాయి. సో స్మాల్ జాయింట్ పెయిన్స్ అనేవి ఎప్పుడైనా ఉన్నాయి అంటే డెఫినెట్గా అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని మనం సస్పెక్ట్ చేయాలి. అండ్ ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటి అంటే, సహజంగా కీళ్ళవాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళకు ఉండే పెయిన్స్ అన్నీ కూడా మార్నింగ్ బాగా ఎక్కువగా ఉంటాయి. చాలా స్టిఫ్గా అయిపోయి మార్నింగ్ స్టిఫ్నెస్ అంటే ఎర్లీ మార్నింగ్ అండ్ మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళకి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది కండిషన్. వేరాజ్ ఇంకొకటి మనం ఏజ్ రీత్యా అరుగుదల రీత్యా వచ్చే జాయింట్ పెయిన్స్ కానీ వాటి పెయిన్స్ కానీ సహజంగా ఈవినింగ్ టైంలో ఎక్కువగా ఉంటుంది. సో స్మాల్ జాయింట్ పెయిన్స్ ఎక్కువగా ఉండి మార్నింగ్ టైంలో ఎక్కువగా వస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం కీళ్ళవాతం సోకాల్డ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది సస్పెక్ట్ చేయాలి. చాలా మందిలో అందరూ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి టెస్టులు చేయించుకున్నాము కానీ ఎందులోని పాజిటివ్ రాలేదు, సో పాజిటివ్ రాకపోయినా కూడా మరి కీళ్ళవాతం అనే అనాలా సార్ కాదా అనేది చాలా మందిలో ఉండే డౌట్ క్వశ్చన్. సో ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయండి. సో అవి ఏంటి అంటే సీరో పాజిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఒకటి అంటాము, సీరో నెగిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఒకటి అంటాము. సో సీరో పాజిటివ్ అంటే మనకి బ్లడ్లో పాజిటివ్ కనపడే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఒకటి, సీరో నెగిటివ్ అంటే బ్లడ్లో పాజిటివ్ కనపడదు కానీ నేను పైన చెప్పిన విధంగా సిమ్టమ్స్ అన్ని యాస్టీస్ అలా ఉండి వాళ్ళు డిఫార్మిటీస్ అనేవి కూడా మనకి క్లియర్గా ప్రస్ఫుటంగా కనపడతాయి. సహజంగా చేతి వేళ్ళు అవి వంకరపోవడం అని, నాడ్యూల్స్ అంటే గడ్డల్లాగా ఫామ్ అయిపోయే నాడ్యూల్స్ అనేవి ఫామ్ అవడం కానీ ఇవన్నీ మనం చూస్తాం చాలా మందిలో. సో అట్లాగే ఏమైనా క్లినికల్లీ సిమ్టమ్స్ కానీ మనకి క్లియర్ కట్గా ఉండి రుమటాయిడ్ ఆర్థరైటిస్ బ్లడ్లో నెగిటివ్ ఉన్నా కూడా మనం సీరో నెగిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కింద తీసుకుని దాన్ని కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ కింద ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలా రెండు రకాలు ఉంటాయండి. సో ఒకటి sero positive, sero negative. Sero positive అంటే మనం సహజంగా టెస్టింగ్కి వెళ్ళే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ, సీరో పాజిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మనం ముఖ్యంగా టెస్ట్ చేయాల్సినవి ఏంటి అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్, అంటే మనం జనరల్గా చూసే హిమోగ్లోబిన్, white cell count, platelets, దానితో పాటుగా ఈఎస్ఆర్ అనేది ఉంటుంది. ఈఎస్ఆర్, సిఆర్పి ఈ రెండు కంపల్సరీ మనం చూడాలి. అండ్ స్పెసిఫిక్ టెస్ట్ వచ్చేసి ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఉంటుంది, rheumatoid associated factor, RA factor అనేది ఉంటుంది. And next anti CCP, anti cyclic citrullinated peptide అనేది ఉంటుంది. అది స్పెసిఫిక్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్లో మాత్రమే పెరుగుతుంది. చాలా మందిలో ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది పాజిటివ్ వచ్చేస్తే ఇంకా మనం అంత దాకా వెళ్ళక్కర్లేదు. ఒకవేళ చాలా మందిలో కొంతమందిలో ఆర్ఏ ఫ్యాక్టర్ పాజిటివ్ కనపడకపోయినా యాంటీ సిసిపి అనేది పాజిటివ్ కనపడచ్చు. సో అట్లాంటి వాళ్ళని కూడా మనం సీరో పాజిటివ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కిందే తీసుకుని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవి మెయిన్ మనం టెస్ట్ చేసుకోవాల్సినవి rheumatoid arthritis. And rheumatoid arthritis అనేది ఒక్క జాయింట్స్కి సంబంధించింది కీలవాతం అనేదే కాదండి, ఇది శరీర తత్వానికి సంబంధించిన డిసీజ్ కాబట్టి మనకి శరీరంలో ఏ అవయవమైనా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. లైక్ ఊపిరితిత్తులు ఇన్వాల్వ్ అవ్వచ్చు. బ్లడ్ నేను చూడాలి అని అన్నాను, ఎందుకంటే బ్లడ్లో కూడా మనకి అన్ని రక్త కణాలు అంటే ఎనీమియా రావచ్చు, లూకోపీనియా అంటారు, అంటే లూకోపీనియా రావచ్చు, థ్రాంబోసైటోపీనియా రావచ్చు, లేదంటే మూడు తగ్గచ్చు అంటే పాన్ సైటోపీనియా అంటారు, పాన్ సైటోపీనియా రావచ్చు. అట్లానే ఊపిరితిత్తులకి ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఊపిరితిత్తుల్లో ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అంటారండి, అంటే ఊపిరితిత్తులు గట్టి పడిపోవడం, అట్లా ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనేది రావచ్చు. కిడ్నీ ఇన్వాల్వ్ అవ్వచ్చు. సో పైనుంచి కింద దాకా ఎవ్రీ అవయవం అంటే గుండె ఇన్వాల్వ్ అవ్వచ్చు. సో ఎవ్రీ అవయవం కూడా ఇన్ సివియర్ స్టేజెస్ అంటే క్రానిక్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ సివియర్గా ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రతి అవయవం కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇది శరీర తత్వానికి సంబంధించిన డిసీజ్ కాబట్టి. చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కేవలం కీళ్ళవాతము, జాయింట్ నొప్పులు మాత్రమే ఉంటాయని. చాలా మందిలో జాయింట్ నొప్పులు లేకుండా డైరెక్ట్గా వేరే ప్రాబ్లంతో అంటే లైక్ ఆయాసంతో ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు, రక్తక్షీణతతో ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్రెయిన్ సిమ్టమ్స్ తోటి కూడా ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది తిమ్మిర్లతోటి కూడా ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు, నరాలు అవి వీక్ అయిపోయి తిమ్మిర్లతో కూడా ప్రజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో ఇట్లాగా శరీరంలో ఏ అవయవాన్నైనా కీళ్ళవాతం అనేది ఎఫెక్ట్ చేయొచ్చు సార్. సో మనం దీని గురించి తెలుసుకుని తొందరగా అంటే మనకి డిఫార్మిటీస్ అంటే నేను చెప్పినట్టు చేతుల్లో అవి వంకర్లు పోవడం కానీ, వాచిపోయి జాయింట్ల దగ్గర నాడ్యూల్స్ ఫామ్ అయిపోవడం కానీ, అట్లాంటి స్టేజ్కి వెళ్ళకుండా ఎర్లీ స్టేజెస్లోనే మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ని డిటెక్ట్ చేసి మనం టైమ్లీ మేనేజ్మెంట్, టైమ్లీగా ట్రీట్మెంట్ కానీ ఇనిషియేట్ చేస్తే కనుక మనం ఫర్దర్ కాంప్లికేషన్స్ అంటే నేను చెప్పిన సోకాల్డ్ సిస్టమిక్ కాంప్లికేషన్స్ అవనివ్వండి, లోకల్గా జాయింట్ కాంప్లికేషన్స్ అవనివ్వండి, కానీ దేన్నైనా మనం ఈజీగా ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ వీడియో ద్వారా మీరు రుమటాయిడ్ ఆర్థరైటిస్ మీద ఉన్న అపోహను తొలగించుకుని మీరు తెలుసుకుని తొందరగా డిటెక్ట్ చేసుకుని తొందరగా దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్ని లేదంటే మా దగ్గరికి రుమటాలజీ కన్సల్టేషన్కి వచ్చి మీరు బెనిఫిట్స్ పొందుతారు అని ఆశిస్తున్నాను. Thank you.